Hi hello welcome to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో అయితే బియ్యం పిండితో బోండాలు ఎలా తయారు చేయాలో చూద్దాం. మనం బియ్యం పిండితోనే కాదండి, గోధుమ పిండితో, మైదా పిండితో, వేటితో అయినా మనం బోండాల్ని తయారు చేసుకోవచ్చు. కానీ నేను ఈ వీడియోలో బియ్యం పిండితో బోండాలు ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. మనం ఈ వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీలో ఇంకా ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఒక లైక్ కూడా చేయండి, నాకు చాలా సపోర్టివ్గా ఉంటుంది. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా మనం బియ్య పిండిని ఈ కన్సిస్టెన్సీతో తీసుకోవాలి. ఒకవేళ బియ్యం పిండి లూజ్గా ఉన్నట్లయితే మనకు బోండాలు వేయడానికి వీలవ్వదు. సో ఈ కన్సిస్టెన్సీలో తీసుకుంటే సరిపోతుంది. ఇలా తీసుకున్న బియ్యం పిండిలో రుచికి సరిపడా సాల్ట్ని, అలాగే సన్నగా తరిగి ఉంచుకున్న పచ్చిమిర్చిని, అలాగే ఒక మీడియం సైజ్ లేదా 2 ఆనియన్స్ని తీసుకొని ఇలా సన్నగా కట్ చేసి వీటన్నిటిని ఆ బియ్యం పిండిలో వేయాలి. అలాగే కరివేపాకు సన్నగా ఇలా తుంచుకున్న కరివేపాకును కూడా అందులో వేసుకోవాలి. ఈ కరివేపాకు వల్ల మనకి బోండాలు అనేది మంచి టేస్ట్ వస్తాయి. అలాగే బోండాల్లో జీలకర్ర కూడా కొంచెం వేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత వీటిని బాగా మిక్స్ చేసుకోవాలి.
అలాగే ఇందులో కొంచెం వంట సోడా కూడా వేసుకోవాలి. ఈ వంట సోడా వేసే క్లిప్ అనేది మిస్ అయ్యింది. ఈ విధంగా అన్నిటినీ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసిన తర్వాత ఈ కన్సిస్టెన్సీలో ఉంటుంది. ఇప్పుడు మనం ప్యాన్ పెట్టి అందులో బోండాలకు సరిపడా ఆయిల్ని వేసి బాగా మరిగించాలి. ఈ ఆయిల్ బాగా మరిగిన తర్వాత మనం కలిపి ఉంచుకున్న పిండిని అనేది ఇందులో చిన్న చిన్న బోండాల్లాగా వేసుకోవాలి. ఇలా సైడ్ నుంచి బోండాలు వేస్తే మనకి బాగా వస్తాయి. చూసారు కదా వీడియోలో చూపిన విధంగా, ఆ విధంగా మనం నూనెలో బోండాలు అనేది వదలాలి. ఈ విధంగా మరిగిన నూనెలో మనం బోండాల్ని కొద్ది కొద్దిగా వేసుకుని బాగా కాలనివ్వాలి. ఒక సైడు కాలిన తర్వాత రెండో సైడు కూడా వాటిని టర్న్ చేసి బాగా కాలనివ్వాలి. ఇలా కాలిన బోండాల్ని మనం తీసి పక్కన ఉంచుకోవాలి. చూసారు కదా, బియ్యం పిండితో బోండాలు అనేది తయారైపోయాయి. ఇవి ఈవినింగ్ స్నాక్స్గా కూడా మనకి చాలా బాగుంటాయి. అలాగే మరికొందరు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కూడా యూజ్ చేస్తారు. మీరు కూడా ఈ బియ్యం పిండితో బోండాలను తయారు చేసి ఎలా వచ్చాయి అన్నది మనకి కమెంట్ తెలియచేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలాగే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.